UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఈ రోజు మనము stock market updates చూసుకుందాము. అలాగే మార్కెట్స్ మండే రోజు ఎలా ఉండబోతున్నాయి దాని గురించి కూడా డిస్కస్ చేద్దాము. ఫస్ట్ ఇక్కడ మనము డైలీ చార్ట్లో చూసుకుంటే కనుక ఒక స్ట్రాంగ్ బ్రేక్అవుట్ అనేది ఇవాళ మనకు కనిపించింది. సో దేనికోసం అయితే మనం వెయిట్ చేస్తున్నామో ఆ బ్రేక్అవుట్ ఇవాళ వచ్చినట్టు ఇక్కడ మనం చూసుకోవచ్చు. 5 మినిట్స్ చార్ట్లో కూడా ఒకసారి క్లారిటీగా చూసుకుంటే నిన్న మనం అనుకున్నట్టు ఇక్కడ హైని ఎప్పుడైతే మనకు ఒక మంచి బ్రేక్అవుట్ ఇస్తుందో ఆ బ్రేక్అవుట్ని ఇక్కడ మనకు స్ట్రాంగ్ గ్రీన్ క్యాండిల్తో ఒక బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ ఒక బయింగ్ మొమెంటం అనేది మనకు కనిపించింది అనమాట. సో టోటల్గా మార్కెట్ ఈరోజు పాజిటివ్గానే ఉండింది. ఇవాళ మనకు ఒక మంచి డైలీ చార్ట్లో మంచి బ్రేక్అవుట్ కనిపిస్తుంది కాబట్టి మండే నుంచి అప్ సైడ్ మొమెంటం మనకి ఇంకా కొంచెం కనబడడానికి ఛాన్స్ మాత్రం ఉంది. సో తప్పకుండా మనం దానికోసం వెయిట్ చేస్తూ ఇక్కడ ఒకవేళ ఇదే లెవెల్ దగ్గర మళ్ళీ మార్కెట్ మండే రోజు ఫ్లాట్గా ఓపెన్ అయింది అంటే ఇక్కడ కన్సాలిడేషన్ ఎప్పుడైతే బ్రేక్ చేస్తుందో అక్కడ నుంచి ఒక 50 to 100 points momentum చూడడానికి ఛాన్స్ ఉంటుంది మనకు. ఒకవేళ గ్యాప్ అప్ మార్కెట్ ఓపెన్ అయింది అంటే అంతా మనకు మొమెంటం కనిపించకపోవచ్చు, కొంచెం కన్సాలిడేషన్ చేసి సైడ్ వేస్గా ఉండి అక్కడే మార్కెట్ క్లోజ్ అవడానికి ఛాన్సెస్ మాత్రం ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది అంటే మళ్ళీ బయింగ్ వస్తుంది అనమాట. ఎప్పుడైతే కన్సాలిడేషన్ 1 to 2 hours ఏదైతే కన్సాలిడేషన్ చేస్తుందో ఆ కన్సాలిడేషన్ బ్రేక్అవుట్ వచ్చిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ బయింగ్ మాత్రం మనం చూడడానికి ఛాన్స్ మాత్రం ఉంటుంది. ఇప్పుడు మనకు క్లియర్ బ్రేక్అవుట్ వచ్చింది, 4 డేస్ కన్సాలిడేషన్ చేసిన తర్వాత బ్రేక్అవుట్ వచ్చింది కాబట్టి దీన్ని మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి కొంచెం పాజిటివ్ మొమెంటం రావచ్చు అని. ఒకవేళ డైలీ చార్ట్లో మనం చూసుకుంటే ఈ 4 డేస్ ఏదైతే ఇక్కడ మనకు కన్సాలిడేషన్ జరిగిందో, ఒకవేళ ఈ కన్సాలిడేషన్ జరగకుండా డైరెక్ట్గా ఇలాంటి బ్రేక్అవుట్ ఏదైనా చూపిస్తే అప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సింది. కానీ 4 డేస్ కన్సాలిడేషన్ చేసి వెయిట్ చేసి మరీ బ్రేక్డౌన్ ఇచ్చింది కాబట్టి ఇక్కడ సెల్లర్స్ ట్రాప్ అయినట్టు మనం అనుకోవచ్చు. సో దీన్ని బట్టి ఏంటంటే మండే మార్కెట్ ఓపెనింగ్ బట్టి మన స్ట్రాటజీస్ని మనం డిసైడ్ చేసుకోవాలి. అలానే మీరు మార్కెట్లో ఏం జరగబోతుంది అని అనుకుంటున్నారో అది కూడా కింద కామెంట్స్లో తెలియజేయండి. మీ స్ట్రాటజీస్ని, మీ ప్రైస్ యాక్షన్ స్ట్రాటజీస్ని అంతా కూడా మీరు చూసుకుంటూ రిస్క్ రివార్డ్ రేషియో మెయింటైన్ చేస్తూ కాషియస్గా ట్రేడ్ చేయండి. మార్కెట్స్లో ఒకసారి ఇరుక్కున్నారంటే బయటకు రావడం చాలా కష్టం అనమాట. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.